దొరికాలు చూడలే, టిఫిన్ కూడా చేయలేదు. ఈరోజు నల్గొండ పట్టణంలో పట్టణంలోనే ఓల్డెస్ట్ స్కూల్, ఎంతోమంది మేధావులను తయారు చేసిన బొట్టుగూడ హై స్కూల్. ఈరోజు కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్గా ఇంగ్లీష్ తెలుగు మీడియంలో టెన్త్ క్లాస్ వరకు ఉండి డెబ్బై రెండు సంవత్సరాల క్రితం స్థాపించబడి ఈరోజు నల్గొండ పట్టణం నుంచి ఈ స్కూల్లో చదివి అమెరికాలో, దుబాయ్లో, హైదరాబాద్లో, నల్గొండలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, వ్యాపారవేత్తలుగా ఉన్న స్కూల్ ఇది. ఇన్ని రోజులు రెంటెడ్ బిల్డింగ్ నడుస్తున్నాయి. దీన్ని స్థలం కొందామంటే గతంలో ఉన్న ల్యాండ్ ఓనర్ ఇయ్యక ఇరవై సంవత్సరాలు నా ప్రయత్నం ఆగిపోతే ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ క్వార్టర్ కూడా దాదాపు వెయ్యి గజాలలో పదిహేను క్లాస్ రూమ్తో గ్రౌండ్ ప్లస్ టూ ఒక మోడల్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా గవర్నమెంట్ హై స్కూల్ కట్టబోతున్నాం. ఈరోజు భూమి పూజతో పాటు పనులు కూడా రేపటి నుంచి ప్రారంభించి మార్చిలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇక్కడే రాయాలనే విధంగా ప్లాన్ చేసి ఇక్కడ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారుతో పాటు ఇక్కడ స్థానిక ఆర్కిటెక్టు మన అల్లి మల్లికార్జున గారు కూడా స్వయంగా వాళ్ళే ఇక్కడ స్థానికంగా ఆర్కిటెక్చర్ చేయాలని మంచి ప్లాన్ ఇచ్చిండు. పిల్లలందరూ కూడా ఒకటే కోరుతున్నా, చదువుకు మించిన ఆస్తి లేదు. ఎంత ఆస్తి ఉన్నా అది కరిగిపోయేదే తప్ప విజ్ఞానం ఉంటే పది మందిని విజ్ఞానం చేయొచ్చు. నువ్వు కూడా వేలాది మందికి, నీ తల్లిదండ్రులకే కాదు, నీ పుట్టిన గ్రామానికి, నీ పుట్టిన జిల్లాకు పేరు తీసుకురావచ్చు. అందుకనే చదువు మీద శ్రద్ధ వహించాలని ఇలా మా ప్రభుత్వం కూడా ఇరవై వేల కోట్ల బడ్జెట్, పదేళ్ళకెళ్ళి ఆరు వేల స్కూళ్ళు తెలంగాణ వచ్చినాక మన బతుకులు బాగుపడతాయంటే గవర్నమెంట్ స్కూళ్ళు ఆరు వేల స్కూళ్ళు మూసివేయబడ్డాయి. అలాంటిది ఈరోజు ఆ స్కూళ్ళన్నీ తెరిపించడం కాకుండా ఈ సంవత్సరం ఆరు వే ఆరు వందల స్కూళ్ళ బడ్ నిధులు పెట్టి స్కూల్లో బాత్రూమ్స్ ఇవన్నీ రిపేర్ చేస్తూ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటరైజ్ చేసుకుంటూ ముందుకు పోవాలని ఇరవై వేల కోట్ల బడ్జెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులుగా మేమందరం నిర్ణయం తీసుకున్నాం. మహాత్మా గాంధీ యూనివర్సిటీ పదేళ్ల కింద కట్టే మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎక్కడేస్తే గొంగలు అక్కడే ఉంది, ఒక రాయి కూడా వేయలేదు. ఇవాళ పన్నెండు కోట్లు పెట్టి హాస్టల్ బిల్డింగ్ కట్టుకున్నాం. మిగిలిన పనులన్నీ కూడా చేసుకొని పదిహేను రోజులలో వైస్ ఛాన్సలర్తో పాటు ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా రాబోతున్నారు. సెప్టెంబర్ పన్నెండు టెంటేటివ్గా డేస్ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఎస్ఎల్బీసీలో దగ్గరగా నిర్మించిన మెడికల్ కాలేజీని ఆ రోజు ఓపెనింగ్ చేస్తూ ఫిఫ్త్ ఇయర్కి వచ్చింది. నేను దాని యాభై కోట్ల నిధులు రిలీజ్ చేయించి ఫాస్ట్గా చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ అదే అదే సముదాయంలో డెంటల్ కాలేజు, నర్సింగ్ కాలేజు నలభై కోట్లతో శంకుస్థాపన కార్యక్రమం కానీ, బ్రాహ్మణ వెల్లుల చెరువు నింపే కార్యక్రమం కానీ, ఇవాళ ఏఎంఆర్పి డిస్ట్రిబ్యూటరీస్ పైన మోటార్ ఖరాబ్ అయి కొద్దిగా ఆలస్యమైంది. రేపటికెళ్ళి D thirty seven, thirty nine, forty, forty వన్తో పాటు అన్ని డిస్ట్రిబ్యూట్ కెనాలు కూడా నింపుకుంటూ ముందుకు పోతామని, ముఖ్యంగా నల్గొండని ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనేది నా ప్లాను. ఆ విధంగా స్కిల్ యూనివర్సిటీ కూడా ఇరవై కోట్లతోని కలెక్టర్ ఆఫీస్ ఎదురు కడుతున్నాం.
సార్, ఎఫ్టీఎల్ హైడ్రా నల్గొండ లెటర్లు రాస్తున్నారు సార్.